ఒకగో రైతుల సమస్యలు వినడానికి వారికి ధైర్యం చెప్పడానికి వారి కోసం పోరాటం చేసి వారికి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ప్రజానాయకుడు రైతు అయినటువంటి రైతుల పక్షపాత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్లోని వదిలి ప్రాంతానికి ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రానున్నారు ఇప్పటి ఎక్కడైతే ఉందో రైతులతో ముఖాముఖి చర్చించనున్నారు రైతుల సమస్యలు వినడం రైతులను ఓదార్చడం రైతులకు ధైర్యం చెప్పడం వారికి భవిష్యత్తుకు కావాల్సినటువంటి పోరాటాన్ని అందించడం కోసం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి బాధలు చెప్పుకోవడానికి తను ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల తన రాష్ట్రానికి పాలనాధ్యక్షుడిగా లేకపోవడం వల్ల రైతుల ప్రభుత్వం ప్రజలకు దూరమైందని ఆ రైతులు పడుతున్న ఇబ్బందులు ఆ నాయకుడికి చెప్పి సాంతన పొందడం కోసం రైతులందరూ మా పార్లమెంట్లో ఎదురుచూస్తున్నారు ఉదయం తొమ్మిదిన్నరకి బుధవారం రైతు నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు ప్రజలను కలుస్తారు ప్రజలతో మమేకమవుతారు రైతులకు అండగా భరోసాగా నిలుస్తారు ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను